Thank <laughs> you. కనీసం డ్రైనేజ్లు కానీ సరిగిపోవట్లేదు ఆ పెద్ద ఇంకేపోతే మునిగిపోయినాయి మోటార్లన్నీ మునిగిపోయినాయి మోటార్లు మునిగిపోయినాయి చూడు పెద్ద ఇంట్లో మోటార్లు మునిపోయినాయి మోటార్ మునిగిపోయినాయి నాలుగు మోటార్లు ఇది చిన్న పిండి మిచ్చను చిన్న పిండి మిచ్చను ಇದು ವಾಣಕಿ ರೋಂತಬಾಣಕ್ಕೆ ವಾಣಕೇ ಚಿನ್ನ ವರ್ಷಗಳು ಚಿನ್ನ ವರ್ಷಕ್ಕೆ ಐನ ನೀನು ಪೇದಿ ಅಡಿ ಇಲ್ಲಿ ಇಂಗೋಡಿ ಡ್ರೈವಿಂಗ್ ಬಕ್ಕ ಸರ್ ಬಕ್ಕದಲ್ಲಿ ಗಾಡಿ ಸರಿ ಇದೆ ಬದ ಮಿಲ್ಲนายಕ ಆ 10 ವರ್ಷ ವಾಣ ಬಡಿದೆ ಹೌದು 10 ವರ್ಷ ವಾಣ ಬಡತಿ ಇನ್ ರೀಲ್ ನಿಂಚಿపోయಾಯೇ ಆ ಇದು ಏನ್ ದೇಶ ಅಂತ ಲೈಜನ್ ಎಂಡಿಎ ಲೈಜನ್ ಇದೇ ಇದನೇ ಪ್ರತಿ ವರ್ಷ ವರ್ಷವೇ ಪರಿಸ್ಥಿತಿ ಇದೇ ಪರಿಸ್ಥಿತಿ ಆ ఓటు ఇప్పించడానికి మాట చెప్తారు కానీ అన్నా కరెక్ట్ గా చేసేవాళ్ళు ఎవరు లేరు నువ్వు వచ్చినావు నువ్వు మాకు అవకాశం ఇవ్వండి తప్పకుండా అన్నా తప్పకుండా థ్యాంక్ యూ